చైనా ఆదేశాలతోటి రాహుల్ మౌనం అంట. సిగ్గుండాలి బండి సంజయ్కి. ఏం మాట్లాడుతున్నాడో కొంచెం కేంద్ర మంత్రిగా ఉండి సోయి ఉండి మాట్లాడాలి. చైనా ఆదేశిస్తారంటే రాహుల్ మౌనంగా ఉన్నాడట. ఇది ఏమన్నా వ్యాఖ్య? ఇది చూడండి, బంగ్లా హిందువులపై దాడుల గురించి అందుకే ఆయన స్పందించట్లేదు. దేశాన్ని కులాల పేరుతో విభజించే కుట్ర, Congress కేంద్ర మంత్రి బండి ఫైర్. దేశాన్ని కులాల పేరుతో విభజించే కుట్ర ఎవరు చేస్తున్నారు? బీజేపీ చేస్తుంది. Congress రాహుల్ గాంధీయో ఖర్గేనో లేకుంటే ఇంకెవరు చేయట్లా. కేవలం బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని కూడా ఇవాళ రాజకీయం చేసి బీజేపీ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తూ ఉంది. స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇప్పుడు అక్కడ హిందువులపై దాడులు జరిగితే ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది బీజేపీ, వాళ్ళు మౌనంగా ఉంటారా లేకుంటే ఇంకేదన్నా ఉంటారా అంటే సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి మౌనంగా ఉంటారు వాస్తవానికి. ఆయన కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. రాహుల్ని బండి సంజయ్ రెచ్చగొడుతున్నాడు వాస్తవానికి. ఇలా మౌనంగా ఉన్నాడని చెప్పి రెచ్చగొడతా ఉన్నాడు. నువ్వు కేంద్ర ప్రభుత్వంలోనో కేంద్ర మంత్రి నువ్వు పోయి హిందువులను కాపాడాలని అనేక ధార్మిక సంస్థలు స్వామీజీలందరూ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వానికి. నువ్వు రోహింగ్యాలని ఇంకోరిని మరోరిని వాళ్ళందరూ తరలి వస్తావు అంటే నువ్వు హిందువులను కాపాడు, అక్కడ ప్రభుత్వంతో చర్చలు చేయి. హసీనాను నువ్వే కదా కాపాడుతున్నావు, నువ్వు రక్షిస్తున్నావు కదా, ప్రాణభిక్ష పెట్టి ఇక్కడ ఢిల్లీలో ఆయన ప్రాణానికి రక్షణ కల్పిస్తున్నావు కదా, మరి అక్కడ ఉన్నటువంటి హిందువులకు కూడా రక్షించు. నీది కేంద్ర ప్రభుత్వం మీదే కదా, మీది కాదా బాధ్యత? రాహుల్ మౌనంగా ఉన్నాడు. అరే మౌనంగా ఉన్నాడు, సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి మౌనంగా ఉన్నాడు. దాని వెనకాల చైనా కుట్ర ఉందట. మరి మీ వెనకాల ఉన్నటువంటి కుట్ర ఎవరు చేస్తున్నారు? హిందువులను కాపాడుకోవాలి కదా, మరి కాపాడండి, మీరే కదా ఉన్నారు ప్రభుత్వంలో. మరి ఇప్పుడు రాహుల్ మీద పడి ఎందుకు ఏడుస్తారు బీజేపీ నాయకులందరూ? బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులపై రాహుల్ గాంధీ నోరు విప్పకపోవడానికి ఆయన చైనా నుంచి వచ్చినటువంటి ఆదేశాలే కారణమని, చైనా ఆలోచనను రాహుల్ భారత్ అమలు చేస్తున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయినటువంటి బండి సంజయ్ ఆరోపిస్తున్నారు. ఈయననే హోంశాఖ మంత్రి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, నువ్వు కాపాడుపోయి చైనా ఆదేశాలు ఉన్నాయి, నీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయా? చైనా ఆదేశాలు రాహుల్కి ఇచ్చినట్టుగా నీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయా? అరే ఏం మాట్లాడతారో కూడా అర్థం కాదు. అంటే ఇప్పుడు దీన్ని కూడా రాజకీయంగా విద్వేషాలు రెచ్చగొట్టి ప్రతిపక్షం మీద కుట్ర నెట్టి, అంటే దీని వెనకాల విదేశీ కుట్ర ఉంది, బంగ్లాదేశ్ అల్లర్లకు కూడా రాహులే కారణం అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది ఇంతకనే సిగ్గుమాలిన బరితెగింపుతనం ఇంకేమైనా ఉంటుందా బీజేపీ వాళ్ళది? చీ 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 అసలు ఇప్పుడు బంగ్లాదేశ్లో అంత అల్లర్లు జరుగుతూ ఉంటే మమత ఎందుకు మోడీని పొగుడుతూ ఉంది? మోడీని ఎందుకు, మోడీ అంటే బంగ్లాదేశ్లో జరిగే అల్లర్ల మీద మమతా బెనర్జీ ఎందుకు మాట్లాడట్లేదు? సెన్సిటివ్ మ్యాటరు, మోడీకి సహకరించాలి. జాతీయ స్థాయి అంటే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి అంశం, సెన్సిటివ్ మ్యాటరు, అది ఒక దేశ భద్రతకు సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి కొంత విజ్ఞతతో ఆలోచించారు. ఇక్కడ ఈ కాషాయ కండువా గులాబీ మన కమలం పార్టీ వాళ్ళకేమో మాత్రం ఆ విఘ్నత లేదు. వాళ్ళు మమతా బెనర్జీ ప్రతిపక్షంలో ఉండి కూడా విఘ్నతగా ఆలోచన చేసి మోడీకి సహకరిస్తామంటున్నారు. మోడీ ఉంటే భద్రంగా ఉందని చెప్తున్నారు. వాళ్ళని చూసినా సిగ్గు తెచ్చుకోవాలి కదా మరి వీళ్ళు. ఇట్లలే ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, రాహుల్ స్పందించట్లేదు. అరే అదొక విఘ్నతతో కూడినటువంటి ఒక డెసిషన్ అది.
దాన్ని అర్థం చేసుకోవాలి. అంతే తప్పితే మౌనంగా ఉన్నారు. మౌనం ఇప్పుడు ఆయన మాట్లాడితే ఏమన్నా ఒరుగుతుందా? మాట్లాడితే బీజేపీని తిడతారు, తిడితే అప్పుడు మళ్ళీ విద్వేషాలు రెచ్చగొట్టినట్టే కదా. మరి రాహుల్ ఎందుకు విద్వేషాలు రెచ్చగొట్టాలి? మీరు ఆల్రెడీ రెచ్చగొడుతున్నారు కదా. మీరు ఆయన రెచ్చగొడుతున్నారు, ప్రజలను రెచ్చగొడుతున్నారు, హిందువులను రెచ్చగొడుతున్నారు. మీరు చేసే పనే అది కదా పొద్దుట్లేస్తే.